కుక్కలు ఇల్లు కట్టుకోవడం చూసారా? కుక్కలకు డోర్ నెంబర్, ఇంటి నెంబర్ ఉండడం చూసారా? అదేంటి అనుకుంటున్నారు? అయితే నేను చెప్పే విషయం కాస్త శ్రద్ధగా వినండి. ఓ కుక్కకు బీహార్లో రెసిడెన్సీ సర్టిఫికేట్ ఇచ్చారు. అది కూడా కుక్క పేరు, దాని ఫోటో పెట్టి. ఇక్కడ అసలు ట్విస్ట్ ఏంటో తెలుసా? ఈ సర్టిఫికేట్ను ఒక రెవెన్యూ అధికారి ఇష్యూ చేయడం. ఈ సర్టిఫికేట్ అంశం బీహార్ ప్రభుత్వానికి పెద్ద తలనొప్పిగా మారింది. బీహార్ రాష్ట్ర వ్యాప్తంగా ఓటర్ల జాబితా సవరణ, రాష్ట్ర గుర్తింపు రిజిస్ట్రీ కింద పౌరుల రికార్డుల పరిశీలన జరుగుతోంది. ఈ సమయంలో అధికారులకు ఓ విచిత్ర సంఘటన ఎదురైంది. పాట్నా సమీపంలోని మసౌర్హి పట్టణంలో డాగ్ బాబు అనే పేరుతో ఓ కుక్కకు రెసిడెన్సీ సర్టిఫికేట్ జారీ చేయబడింది. అది కూడా ఎక్కడో పేపర్లలో కాదు, ఏకంగా ప్రభుత్వ వెబ్సైట్లో వెలుగు చూసింది. ఈ ధృవీకరణ పత్రంలో తండ్రి పేరు కుత్తా బాబు అని, తల్లి పేరు కుట్టియాదేవి అని ఉండడం విశేషం. అంతేకాదండోయ్, ఈ సర్టిఫికెట్ పై ఒక కుక్క ఫోటో కూడా ఉంది. చిరునామాగా కౌలీచక్, వార్డు నెంబర్ 15, నగర్ పరిషత్ మసౌర్హి అని ఉంది. ఇక్కడ మరో ట్విస్ట్ ఏంటంటే ఈ సర్టిఫికెట్ను మురారీ చౌహాన్ రెవెన్యూ అధికారి జారీ చేశారు. అది కూడా తన డిజిటల్ సిగ్నేచర్ ద్వారా జారీ చేశారు.